రండ్రుల్లో ఈ రోడ్ చూడుర్రి, ఎంత చూడ చక్కగా ముద్దుగున్న చూడుర్రి రోడ్డు. ఇది ఎవరిది అనుకుంటున్నారు? ఒక మోతేవారిది, మోతేవారిది. చిన్న ముచ్చట కాదు, ఆయన బాగా పెద్ద మోతేవారి. ఆయన ఈ రోడ్ ఏడికి పోతుంది అనుకుంటున్నారు? ఏదన్నా ఊరికో పల్లెకో పోతుంది అనుకుంటున్నారు. కాదు కాదు, దొరగారి ఫామ్ హౌస్లోకి పోతుంది. ఫామ్ హౌస్, ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది అనేది దేవుడికి తెలుసు. కానీ ఇక ఆ ఫామ్ హౌస్ కూడా ఎట్లా కట్టిండు, ఏం కథ అనేది ఇక మళ్ళీ మనం ఇంకోసారి ముచ్చట పెట్టుకుందాం. ఇగో ఇది, ఈ రోడ్డు పోయానికి గ్రామ పంచాయతీ అనుమతి లేదు, R&B అనుమతి లేదు, పంచాయతీరాజ్ శాఖ అనుమతి లేదు, నాకెవడు ఎదురు చెప్పేది లేదు అనే నాయకుడు పోసుకున్న రోడ్డు అంట ఇది. ఈ రోడ్డు గురించి మనం ఎవరిని అడిగినా కానీ అరే కాముష్ బయటరే బై అంటారు ముచ్చట. ఈ కాముష్ ఏంటిదో, వాళ్ళు చేసిన కథ ఏంటిదో మనం ఇంకోసారి చూద్దాం.
నమస్కారం, నా పేరు కొలగాని అనిల్. నేను division Congress party first division, ప్రస్తుత రెండవ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. నేను ఈ మధ్య కలెక్టర్ గారికి ప్రజావాణిలో కంప్లైంట్ చేయడం జరిగింది. దేనికోసం అంటే MGNREGS నిధుల కింద 50 లక్షల నిధులు వచ్చినాయి. ఆ నిధులను గ్రామానికి, అంటే నగునూరు గ్రామానికి కాకుండా ఈ స్థానికంగా తీగలగుట్టపల్లి 1వ డివిజన్కి సంబంధించిన కొలగాని శ్రీనివాస్ బీజేపీ కార్పొరేటర్ ఉండే, ఆ కార్పొరేటర్కు సంబంధించిన వ్యవసాయ భూమి ఉంది. ఆ వ్యవసాయ భూమి పక్కకు కొంత మేరకు భూమి కబ్జా చేసి, ఆ ఒర్రె స్థలం ఉంది, ఆ ఒర్రె స్థలాన్ని చదును చేసి దానికి వాటర్, మట్టి పోసి ఆ చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి అందులో రేకుల షెడ్ నిర్మించి దానికి నగునూరు గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఆ హౌస్ నెంబర్ తీసుకొని ఆ హౌస్ నెంబర్ వేసి ఈ MGNREGS నిధులను ఆ గ్రామానికి కాకుండా ఈ నిధులను ఆయన సొంత ఫామ్ హౌస్ కోరానికి దారికి 1 కిలోమీటర్న్నర వరకు ఉంటుంది, ఆ దారి వేసుకున్నాడు. ఆ దారి వేసిన దాన్ని మేము ప్రజావాణిలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ నిధులను వాస్తవంగా ఆ గ్రామానికి వాడుకోవాలి. అక్కడ ఆ వెనుకబడిన కాలనీలో కానీ, లేకపోతే ఆ స్కూల్కి కానీ, వాస్తవంగా ఉపాధి హామీ నిధులు అవి. ఉపాధి హామీ అంటే 100 రోజుల నిధులు ఉంటాయి కదా, ఆ 100 రోజుల నిధులు అవి. ఆ నిధులను ప్రక్కదారి పట్టుకొచ్చి నిధులను దుర్వినియోగం చేయకి సొంతానికి వాడుకున్నాడు. దీనికోసం మేము కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పాటుగా నిన్న ఆ గ్రామానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, మాజీ మండల అధ్యక్షులు సాయిల రాజు గారు కానీ, ఆ తర్వాత గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, గ్రామ శాఖ, మండల వ్యక్తులు కానీ, నాయకులు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ వీళ్ళందరూ వచ్చి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ వాళ్ళు కూడా మాకు తెలియకుండా ఆ గ్రామంలో నిధులు కేటాయించకుండా ఆ గ్రామ శివార్లు వస్తున్నాయి కాబట్టి ఆ శివారు కింద ఈ 50 లక్షల నిధులను ఆయన సొంత ఫామ్ హౌస్ రోడ్ వేసుకున్నారని చూసిర్రు. వాళ్ళు చూసి ఆ వీడియోస్ కానీ దాని ఎవిడెన్స్ కానీ, నేను అసలు వాస్తవంగా ఈ రోడ్డు ఎప్పుడు పడ్డది అంటే గత 6 నెలల కింద పడ్డది. ఆ 6 నెలల కింద నాకు శిలాఫలకం లేదు. కనీసం అక్కడ ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు ఇక్కడ కేటాయించబడ్డా కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మేము వాస్తవంగా రాత్రి రాత్రి అంటే నైట్ 9 గంటలకు స్టార్ట్ చేసి తెల్లవారు వరకు ఆ రోడ్డు అయిపోయింది. మేము దాన్ని ఏమనుకున్నాం అంటే వాస్తవంగా సొంత నిధులతో ఆయన సొంత పైసలతో పెట్టుకున్నాడు కావచ్చు ఆయన ఫామ్ హౌస్ కోవడానికి అని మేము అనుకున్నాం. కానీ కొన్ని రోజుల తర్వాత మేము పర్సనల్ ఎంక్వైరీ చేసుకొని ఈ ఆర్టీఐ, నేను ఆర్టీఐ ద్వారా తీసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ ఇన్ఫర్మేషన్లో MGNREGS నిధులు కేంద్రం ద్వారా వచ్చినాయి. ఆ నిధులను ఉపాధి హామీ నిధులు, ఆ నిధులు ఆ గ్రామానికి కాకుండా ఈయన నిధులు మళ్లించి ఈయన స్థానికంగా కార్పొరేటర్ కాబట్టి, బీజేపీ కార్పొరేటర్ కాబట్టి ఆ నిధులను ఆ రాజకీయ అండదండలతోని మరియు అధికారుల అండదండలతోని దాన్ని కంప్లీట్ తీసుకొచ్చి ఆ నిధులు పట్టుకొచ్చి ఈయన రాత్రి రాత్రే ఆ నిధులను ఆయన ఫామ్ హౌస్ వేసుకునేది. సరే, ఈ నిధులు నిజంగానే ఆయన ప్రక్కదారి పట్టించకపోతే అక్కడ శిలాఫలకము, కనీసం ఒక నోటీస్ బోర్డు ఇలాంటివి ఉండాలిగా, అక్కడ ఎలాంటి ఏం లేదు. దీన్ని <clears throat> మన సార్, మన ఇప్పుడు నేనైతే నేను ఓపెన్ గా ఒక మాట మాట్లాడతా సార్. నేనైతే ఇప్పుడు మన ఇండియా అనేది డెవలపింగ్, not developed, అభివృద్ధి చెందుతున్న దేశం. అభివృద్ధి చెందుతున్న దేశంలో చాలా కాలనీలలో రోడ్లు లేక, మోర్లు లేక ఇబ్బంది పడుతున్నాం. వ్యవసాయ క్షేత్రాలకు, పొలాలకు పోయేదానికి కూడా రోడ్లు పడుతున్నాయి అంటే ఇక మనం ఏ స్థాయిలో ఉన్నామో, ఏ స్థాయికి వచ్చిందో అర్థమవుతుంది మన పరిస్థితి. చాలా కాలం ఇప్పుడు ఆ నవనూరు గ్రామంలో శిథిల వ్యవస్థలో స్కూల్ ఉంది. ఇప్పుడు సమ్మక్కల గద్దెలు, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నెలలో ఒక నెలలో సమ్మక్కల గద్దెలు జరుగుతాయి. అక్కడ పెద్ద కార్యక్రమం, పెద్ద పండుగ జరుగుతుంది. అక్కడికి వెళ్ళడానికి కనీసం రోడ్డు లేదు. ఆ రోడ్డుకు నిర్మించాలని మా గ్రామస్తులు అంటున్నారు. సరే, ఇప్పుడు అసలు ఆ నిధులు రావడానికి మరి అసలు ఆ సర్పంచ్ కానీ, ఆ వార్డు నెంబర్ కానీ, ఆ బాడీ కానీ, లేకపోతే ఆఫీసర్స్ కానీ ఎందుకు ఎలా సపోర్ట్ చేసి నాకు అర్థమైతలేదు. ఆ హౌస్ నెంబర్ ఇచ్చి ఎట్లా ఇచ్చారో అర్థమైతలేదు. దీన్ని ఈ 50 లక్షల నిధులు వేయాలంటే ప్రభుత్వం పెద్ద సొమ్ము అది, పెద్ద పెద్ద అమౌంట్ అది. ఆ పెద్ద అమౌంట్ ఒక వితిన్, ఏమంటారు, ఒక వన్ డేలా నిధులు ఎట్లా వస్తాయి, నిధులు ఎట్లా వస్తారు, నిధులు వచ్చిన దాన్ని అసలు ఆఫీసర్ ఎట్లా దాన్ని ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఎంపీడీఓ గారు కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులు కానీ దీన్ని ఎలా అసలు ఇంతవరకు ప్రశ్నించకపోవడం నేను చాలా, అసలు నాకు ఈ విషయం తెలిసి నేను ప్రశ్నించి స్టార్ట్ చేసింది సార్. దీన్ని కంపల్సరీ ఆ నిధులను వెనక్కి తీసుకురావాలి. ఆ నిధులను ఆ గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ కంపల్సరీ లైసెన్స్ తీసి, ఏమంటారు దాన్ని రద్దు చేయాలి. రద్దు చేసి ఆ నిధులను కంప్లీట్ మళ్ళీ ఆ గ్రామానికే నిధులు కేటాయించాలి. Thank you sir.